మా కొడుకును ఉత్తగా అష్టంగా చంపారు సారు. పొద్దున పదిహేడు తారీఖు ఇద్దరు మనుషులు వచ్చి తీసుకొని పోయిండ్రు సార్. పదింటికి వచ్చిండ్రు, పదింటికి వచ్చి తీసుకొని పోయిండ్రు ఇద్దరు. తీసుకొని పోయి ప పన్నెండు ఒకటి వరకు మళ్ళా ఇక నేను ఇంటికాడనే ఉన్నా, చచ్చిపోయిండు అని సెల్లులోకి వచ్చినాయి. ఇక మామూలు తీసుకుపోగా అడిగినా ఎటు పోతున్నావు అంటే నా ఎలకటూరు సార్ దగ్గరికి పోవాలి, రేపు పేషి ఉన్నది కదా పెట్టిన కేసు, రమ్మన్నా నన్ను ఒకసారి అని చెప్పిండు మా కొడుకు. ఎస్ఐ రమ్మన్నాడు. ఎస్ఐ కలిసి నేను అత్త మరి రేపు ఆ పేషి ఉండే అని అన్నాడు నాతోటి. అని ఎలకటూరికి పోతే మా ఇప్పుడు వాళ్ళు ఎవరు మా ఇంటికి ఇద్దరు కో ఒక్కడు కొత్తోడు వచ్చిండు, ఒక్కడు పాతోడు నాకు తెలిసినోడు వచ్చిండు. దీన్ని ఎక్కించుకొని పోయిండ్రు. కొత్తపాటకు తీసుకుపోయిండ్రట, కొత్తపాట కాడ దాగిచ్చిండ్రట. ఇంత కళ్ళులో ఏందో కలమందో ఏమో కలిపి బాటాలు ఇచ్చిండ్రట. వాడు తాగిండట, అటు పోయిండట. ఇక పోగానే ఎలకటూరి పూల మీద మెయిన్ రోడ్డు మీదనే రాంగా ఎస్ఐ కలిసి వస్తానని పోతే ఎస్ఐ దగ్గరికి పోలీస్ స్టేషన్కి పోతే ఫోన్ చేస్తే నేను లేనురా, నువ్వు మళ్ళా ఇంటికో ఇక కంప్లైంట్ ఇచ్చో ఏమో ఇచ్చి ఇంటికో అని అన్నాడట సారు. అనోలిగా రాంగా ఇంటికి వస్తే దగ్గరనే ఉన్నది పోలీస్ స్టేషన్కు, ఆడికి దగ్గరనే ఉన్నది. అది ఆడనే రోడ్డు మీద అందుకొని చంపిండ్రు.
హలో సార్, మీకు అందరికీ నమస్కారం. మాది కిషన్రావు గ్రామం. మాకు మాకు మేము ఇంటికాడ లేను సారు. నేను నేను ఇంటికాడ లేను సారు. నేను కూలి పనికి వేరే ఊరికి వెళ్ళిపోయినా సారు. నేను వేరే ఊరికి వేరే ఊరికి వెళ్ళిపోయినా. నేను పొద్దున ఎనిమిది గంటలకు పోయినా సారు లేను. అయితే ఇంటికి ఎవరు వచ్చిందనేది నాకు తెలియదు. ఇద్దరు మనుషులు వచ్చిండ్రట, వ్యక్తులు వచ్చి మల్లేసు రారా మనకి కొత్త పాట పోదాం రారా అని ఇద్దరు వచ్చి ఎక్కించుకొని పోయినరట సారు. ఎక్కించుకొని పోయి అక్కడ ఏం జరిగిందో నాకు తెలియదు సారు. ఆ నుంచి ఇంటికి వచ్చిండట. ఆ నుంచి ఇంటికి వచ్చి మళ్ళీ చెప్పని వెళ్ళిపోయిండట. చెప్పని వెళ్ళిపోయిండట. అలా అలా బాపు ఎటు పోతున్నావురా మల్లేసు అంటే, నేను వెల్కటూరు పోలీస్ స్టేషన్కి పోతున్నా, పోలీస్ స్టేషన్కి పోయి ఎస్ఐ కలిసేస్తా, నాకు తెల్లారి కోర్టుకు ఒకటి ఉన్నదని చెప్పిండట సారు. చెప్పి వెళ్ళిపోయిండట. ఎలకటూరుకు పోయి ఎస్ఐకి ఫోన్ చేసిండట. ఆడ ఉన్న పో కానిస్టేబుల్ ఎస్ఐ లేడురా అన్నాడట. అంటే ఎటు పోయిండు సారు, నన్ను రమ్మని ఫోన్ చేసిండు, మళ్ళీ ఎటు వెళ్ళిపోయిండు అంటే లేడు ధరంపూరికి పోయిండు అని చెప్పిండ్రట. ధరంపూరికి పోయిండు అని చెప్పిన వాళ్ళే ఫోన్ చేసిండట మా కొడుకు. ఫోన్ చేసిన వాళ్ళే నేను లేనురా, నువ్వు వెళ్ళిపో, తెల్లారి కలుస్తాను వెళ్ళిపో అని చెప్పిండ్రట. చెప్పిన వాళ్ళే ఇక ఆడ నుంచి మా కొడుకు ఇంటికి బండి వేసుకొని వస్తాడట. రాంగా ఎలకటూరు బాగుంటుంది సార్ ఒకటి బిరుజు. ఆ బిరుజు కాడ ఆరుగురు మనుషులు ఆడ దొరకబట్టిండ్రట సారు. బండికి అడ్డం తిరిగిండ్రట. బండికి అడ్డం తిరిగి దొరకబట్టి ఇటోళ్ళు ఇటు ఇటోళ్ళు ఇటు ఆరుగురు మనుషులు దొరకబట్టిండ్రట. దొరకబట్టి ఇక ఇక్కడ పొడిచిండ్రట సారు. మెడల మీదకెళ్ళి కండ్ల మీదకెళ్ళి పొడిచిండ్రట. అరే ఎందుకు ఆ పిల్లల్ని ఎందుకు కొడతాండ్రు అని బస్సులోళ్ళు బస్సులు ఆపిండ్రట సారు. బండ్లు బస్సులు ఆటోలు ఆపిండ్రట. ఆపి పిల్లల్ని ఎందుకు కొడతాండ్రు, ఏం కారణం అని కొడతాండ్రు, గంత సావసా కొడతాండ్రు, ఏంది కొడతాండ్రు ఆ పిల్లల్ని, గంత దెబ్బలు కొడతాండ్రు అని అంటే, వీడు మేము మా ఇంట్లో దొంగతనం చేసిండు, మేము దొరకబట్టి కొడతాన్నాము అన్నారట. అంటే సారు నేను ఏం దొంగతనం చేయలేదు, నన్ను అట్టిగానే దొరకబట్టి కొడతాండ్రు, నన్ను కొంత కాపాడు సారు అని తోబంటోళ్ళకు దండం పెడతాండ్రట సారు. దండం పెడితే ఏమన్నా ఉంటే పోలీస్ స్టేషన్ కోండ్రి, మాట్లాడుకోండ్రి, వీడెందుకురా నడి రోడ్డు మీద ఎందుకు కొడతాండ్రా అని అన్న వాళ్ళే వాళ్ళు అన్నారట కదా సారు. సరే సరే మీరు చెప్పినట్టే వింటాము, మేము పోతాం అని అన్ని ఆరుగురు మనుషులు ఆటోలో పట్టేసిండ్రట సారు. ఇక టౌన్కు పోతాండ్రా అని బస్సులు అన్నీ ఎటు అటు మళ్ళీ చాలా అయినాయట. చాలా అయితే ఇక ఆటో ఇక టౌన్కు పోయింది అనుకున్నారట సారు. టౌన్కు పోలే, మళ్ళీ వేరే రూట్కి తీసుకుపోయి అక్కడ చుట్టు గిట్ట వాగున్నది, అదే వాగు, ఆ వాగున్నది, ఆడ పాత వయసు ఉన్నది, దాని వెనుకకు తీసుకుపోయారు సారు. దాని వెనుకకు తీసుకుపోయి బాగా ఘోరంగా చంపేశారు నా కొడుకుని సారు. మొత్తం కత్తిపోట్లు సారు నా కొడుకు, ఇవన్నీ కత్తిపోట్లు సారు. కానీ ముగ్గురు అయినట్టయితే నా కొడుకు బతుకు సారు. వాళ్ళే ముగ్గురు అయినట్టయితే బతుకు. ఆ ముగ్గురు కానీ చెలిపాయించుకొని ఉరికాచ్చు సారు మా కొడుకు. కానీ ఆరుగురు అయిపోయారు. ఆరుగురు అయిపోయే వరకు నా కొడుకుని చంపేశారు సారు. మరి దారుణంగా చంపారు సారు నా కొడుకుని, మరి దారుణంగా చంపేశారు నా కొడుకుని సారు. నా కొడుకు ప్రాణం ఎట్లా పోయిందో ఆ వ్యక్తులకు కూడా వాళ్ళు కూడా శిక్ష పడాలి సారు.
ఇంకా కడమ ముగ్గురిని పట్టించుకుంటలేరు సారు. ఆ ముగ్గురు ఇక్కడ బయట ఉండి మళ్ళా బెల్కు అప్లై చేస్తుండ్రు సారు, బెల్లుకు అప్లై చేస్తుండ్రు సారు. ఆ ముగ్గురు వ్యక్తులు వాళ్ళోళ్ళే.